గాజులపల్లె విద్యుత్ సబ్ స్టేషన్ దగ్గర రైతులు ఆందోళన. మహానంది మండలంలోని గాజులపల్లి సబ్ స్టేషన్ దగ్గర రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ అర్ధరాత్రి 12 గంటలకు విద్యుత్తును అందిస్తూ కేవలం గంట 2 గంటలు మాత్రమే ఇస్తూ కాలయాపన చేస్తున్నారని, రైతులు పొలాలు ఎలా పండించుకోవాలని ప్రశ్నించారు. విద్యుత్ అధికారులు పొంతనలేని సమాధానం చెబుతున్నారని, సమస్యను వెంటనే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
నాది గాలపల్ల సబ్ స్టేషన్ కింద మోటార్లు ఉన్నాయి, మళ్ళీ పచ్చర్ల సబ్ స్టేషన్ కింద మోటార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. రాత్రి 12కి వచ్చి ఒకటి ఫీడర్ అని చెప్పేసి రాత్రి 12కి వచ్చి 9కి పోతుంది. రాత్రి 12కి పోయి వ్యవసాయదారుడు ఏ విధంగా నీళ్లు కట్టాలా? పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఏం సబ్ స్టేషన్ కొలితే తిమ్మాపురం కరెంటు పోతుంది, ఇక్కడ నుంచి తిమ్మాపురం వల్ల ట్రబుల్ నుండి కరెంటు పోతుంది. 4 రోజులు అన్నారు, 4 రోజులు పోయింది, ఒక వారం పోయింది, మళ్ళీ కంటిన్యూ అట్టే నడుస్తుంది. మాకు కూలి మంచి దొరకపోవాలనే చాలా ఇబ్బంది అవుతుంది. ఏ పూర్తి ఘోరాది ఘోరంగా పరిస్థితి తయారైంది. వ్యవసాయదారుడు ఏ రకంగా బయటికి రావాలా, ఏ రకంగా కట్టుకోవాలా నీళ్లు? రాత్రి 12కి వచ్చి పాములేంది, పందులు గిందులు అన్నీ కానొస్తున్నాయి. కూలి మంచి దొరకపోవాలంటే కూలి మంచి రాకున్నాడు. ఒక్కరే రైతు పోవాలంటే ఎన్ని చట్లకు పోవాలా, ఏకత పోవాలా? అది సమస్య మాకు తీరాలని మేము చెప్తుంటే ఈ 2 నాళ్ళు 3 నాళ్ళు అంటున్నారు. అట్నే జరుగుతూ పోతుంది. ఈ సమస్యను ఏఈ కాడికి, ఏడి కాడికి, డిఈ కాడికి తీసుకుపోయి మాకు సత్వరం పరిష్కారం చేయవలసిందిగా కోరుతున్నాము.